గురువుగారు, ఈ మధ్యకాలంలో కొంతమంది వాస్తు పండితులే కానివ్వండి, కొంతమంది నిపుణులే కానివ్వండి, వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇంట్లో ఇటువంటి యంత్రం పెట్టుకోండి, మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి, గొడవలేం కావు, ఇంకా అష్ట ఐశ్వర్యాలు మీ ఇంట్లో ఉంటాయి అని చెప్తున్నారు. సో ఆ మాటలు విని చాలామంది ఏ అంటే కొన్ని రకరకాల యంత్రాలను తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం జరుగుతుంది. ఇవన్నీ వాస్తవం అంటారా?
వాస్తవం అంటే అది అర్ధసత్యం ఉందమ్మా, అందులో పూర్తి సత్యం కాదు. అర్ధసత్యము అని ఎందుకన్నానంటే, యంత్రం అంటే ఏంటి అసలు? మామూలుగా మిషన్ అనుకుంటాం కదా, ఒక ప్రత్యేకమైన అమరికని యంత్రం అంటాం.
అవునవునవును.
ఒక ప్రత్యేకమైన అమరిక. అలాంటి అమరికలు ఎన్నో కలిసి ఒక అమరిక ఇంకో అమరికతో కలిసి పనిచేస్తే ఒక యంత్రం తయారవుతుంది. ముందు ఏ యంత్రమైందో పేపర్ మీదే వస్తుంది, మెజర్మెంట్స్తో పాటు పేపర్ మీద ముందు రాసుకొని తర్వాతే యంత్రం తయారు చేస్తాం.
అవునవును.
కాబట్టి దానికి దీనికి ఉన్న లింక్ అది. అసలు యంత్రం అంటే ఏంటంటే ఒక క్రమబద్ధమైన ఆకారం. ఇప్పుడు చూడండి, పుష్పాలు అన్నీ కూడా దానికి ఐదు పెటల్స్ ఉంటాయంటే ఐదు కరెక్ట్గా ఉంటాయి.
అవును.
దాన్ని చూస్తే మనకి బాగుంటుంది.
అవును.
ఎందుకు బాగుంటుంది అంటే అది క్రమబద్ధమైనటువంటి ఆకారంలో ఉంది. ఏదైనా సరే క్రమబద్ధమైన ఆకారంలో ఉంటే అది మనకి యంత్రంగా పనిచేస్తుంది. అయితే దీనికి ముఖ్యంగా మనకి పనిచేయాలి ఇవి అంటే, మనము ముఖ్యంగా మహిళలు చక్కటి ముగ్గులు వేయాలి ఇంటి ముందు. ఆ ముగ్గులు వంకర టింకర కాకుండా, ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అలా కాకుండా కరెక్ట్గా వచ్చేటట్టుగా ముగ్గులు వేయాలి. ఆ ముగ్గులు వేస్తే ఆ ముగ్గులు మన మనస్సు మీద ప్రభావాన్ని చూపిస్తాయి. చూపించి మన మనస్సుని సెట్ చేస్తాయి, బ్యాలెన్స్డ్గా ఉంచుతాయి ముగ్గులు.
ఓ
ముగ్గు కూడా యంత్రమే, ముగ్గు కూడా యంత్రమే.
ఓకే.
అలాగే పౌర్ణమి నాడు చంద్రుడు ఒక ముప్పై ముప్పై ఐదు డిగ్రీలు పైకి వచ్చిన చంద్రుడు, అలా ఆ చంద్రుణ్ణి ఒక ఇరవై నిమిషాలు చూడాలి. పౌర్ణమి నాడే చూడాలి. ఇరవై నిమిషాలంటే గడియారం చూసుకుని చూడటం కాదు, సుమారుగా చూడాలి, తదేకంగా చూడాలి. చూస్తూ ఆ చంద్రుడు నేను ఒకటే అన్నంత తన్మయత్వ భావంతో చూడాలి. అప్పుడు మనస్సుకున్నటువంటి అనేక రుగ్మతలు, అనేక సమస్యలు పోతాయి. అలాగే చిరునవ్వుతో ఉన్నటువంటి ముఖాల్ని మనం చూస్తూ ఉండాలి. దేవతా విగ్రహాలన్నీ చిరునవ్వుతో ఉంటాయి. ఒక మన విలేజెస్లో ఉండే గ్రామ దేవతలు తప్ప మిగతా అన్ని చిరునవ్వు ముఖాలతో ఉంటాయి. అందుకని దేవతల్ని తలుచుకోమని, చూడమని చెప్తారు. మన ముఖం కూడా యంత్రమే. ఆ యంత్రం ఉన్న ముఖమే అందంగా కనిపిస్తుంది.
మామూలుగా అందంగా లేకపోయినా సరే నవ్వు ముఖం, చిరునవ్వు ముఖం అందంగానే కనిపిస్తుంది. కొంత అందం ఇనుమడింపజేస్తుంది అన్నమాట. ఇప్పుడు సపోజ్ మనం ఇలా నవ్వినప్పుడు ఈ పెదాల కోనలు పైకి వస్తాయి.
అవును. అవును.
ఇలా కానీ వస్తుంది ఏడుపు మొహం, ఇలా వస్తాయి.
అవును.
ఇలా ఎందుకు వస్తుందంటే మన ముఖాన్ని ఒక రౌండ్ షేప్గా అనుకుంటే ఇదంతా దానికి ప్యారలల్గా ఉంటాయి కాబట్టి అది ఒక యంత్రంలా తయారై మనకు చూడటానికి అందంగా కనిపిస్తుంది. అంటే ఈ యంత్రము అనేది ఏంటంటే సరి అయిన అమరిక. మనం మామూలుగా పెన్నుతో కూడా సరి అయిన అమరిక ఉండేటటువంటి తయారు చేసుకొని దాన్ని యంత్రంగా వాడుకోవచ్చు. ఇక దానికి దైవీకమైనటువంటి మనకి భక్తిభావం కలగాలి అంటే ఈ వారాహి యంత్రము, రాజరాజేశ్వరి యంత్రము, వాళ్ళ యొక్క బీజాక్షరాలు, వాళ్ళ మంత్రాల్లో ఉండే అక్షరాలు అవి మనం అందులో అమర్చుకుంటే చూడగానే భక్తిభావం కలుగుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే ఇది వేరే వాళ్ళకి, నాస్తికులకి, ఇతర మతాల వాళ్ళకి కూడా పనికొస్తాయి ఇవి. బీజాక్షరాలు ఒకటే పని చేయకపోయినా ఈ యంత్రం మాత్రం పనిచేస్తుంది అదన్నమాట. అందుకే ఈ యంత్రసిద్ధి అనేది చాలా ముఖ్యమైన విషయం.
హ్మ్.
ఇది అందరికీ పనికొస్తుంది.
హ్మ్.
ఒక సరి అయిన అమరిక. ఇప్పుడు ఈ టేబుల్ ఉంది, ఇటువైపు వెడల్గా ఉండి అటువైపు సన్నగా ఉన్నా పనిచేస్తుంది మనకి.
అవును.
ఇటు ఎత్తుగా ఉండి అటు డౌన్గా ఉన్నా పనిచేస్తుంది. మరి ఎందుకు ఇంత ఖచ్చితంగా ఉంది?
హ్మ్.
అలా ఉంటే మన మైండ్ మీద అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇలా వంకరగా ఉందనుకోండి, మన మైండ్ మీద చాలా ఎఫెక్ట్ ఇస్తుంది.
అవును.
దీన్ని సరిగ్గా పెట్టండి అంటారు. అది కొంచెం యువతలకి ఇట్లా ఉన్నా ఏం కాదు, కానీ అన్నీ సక్రమంగా ఉంటేనే మనకి బాగా అనిపిస్తుంది. అదే యంత్రం. ఆ డిజైన్ ఉంది, ఆ డిజైన్ అంతా ఉంది, కలగా పులగంగా విచిత్రంగా ఉంటే చూడబుద్ధి కాదు, మనస్సులో అలజడి తయారవుతుంది, చికాకు పుడుతుంది.
హ్మ్.
అందుకే ఈ డిజైన్స్ అన్నీ తయారవుతున్నాయి. వాళ్ళకి తెలియకుండానే ఈ యొక్క యంత్రసిద్ధిని మనుషులు పొందుతారు.
హుహు.
ఇప్పుడు మనం చెప్పాలనుకున్నది ఏంటంటే, ఏదైనా సరి అయిన అమరిక ఉన్నటువంటి దాన్ని చూస్తూ ఉంటే మన మనస్సులో ఉన్న రుగ్మతలు, అలజడులు, చికాకులు, అనవసర కోపాలు, బాధలు, అసంతృప్తులు అన్నీ పోతాయి.
హ్మ్. హుహు.
ఇది దీంట్లో ఉన్న ప్రభావం.
అయితే వీళ్ళు ఆహ్, చెప్పేటువంటి ఏవైతే ఉన్నాయో గురువుగారు, అంటే ఈ యంత్రం ఇంట్లో పెట్టుకోండి అది ఇది ఆహ్, ఆర్థిక సమస్యలు తొలగి అవి వాస్తవానికి ఆ సమస్యలు తొలగిపోతాయో లేదో తెలీదు గానీ, వాళ్ళ మనసు మాత్రం ప్రశాంతంగా ఉంటుందనేది మాత్రం అర్థమైంది నాకు.
అదే కారణం ఏంటంటే ఇదే. అసలు మనస్సు ప్రశాంతంగా ఉంటే అది శక్తివంతంగా ఉంటుంది.
అవును.
ఆ సమస్యని అది పరిష్కరించుకోగలుగుతుంది.
హ్మ్.
భయమో చికాకో బాధో అలజడో ఉందనుకోండి, పరిష్కరించలేము.
అవును.
ఎప్పుడు పరిష్కరిస్తాం? మన మైండ్ ముందు శక్తివంతంగా ఉంటే ఆ సమస్యను మనం ఫేస్ చేయగలుగుతాం.
అవును. అవును.
ఇదన్నమాట ఆ యంత్ర రహస్యం ఇది.
హ్మ్. ఓకే.
ఇన్నిసార్లు జపం చేయాలి, ఇన్నిసార్లు దర్శనం చేసుకోవాలి.
ఆ!
ఎందుకు మరి ఇది ఎందుకు మనము అర్ధసత్యం అని చెప్పామంటే, ఈ మనుషుల యొక్క బలహీనతని అడ్డం పెట్టుకొని చాలామంది వేల రూపాయలు ఏదో ప్రత్యేక పూజలు చేస్తున్నామని, ప్రత్యేకంగా ఏదో చేస్తున్నామని, అంటే అంత ఖరీదు పెట్టి తెస్తేనే అది విలువైందని అనుకునే మనస్తత్వాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తున్నారు.
ఆ! అవును. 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 సో అసలైన రహస్యం యంత్రాలకు ఉన్నదంటే ఇది.
అసలైన రహస్యం ఏంటంటే మన మైండ్ సెట్ అవ్వాలి, అన్ని వైపుల నుంచి సెట్ అవ్వాలి. అది అవ్వటం కోసమే యంత్రాలు.
అసలు రహస్యం.
అసలు రహస్యం అదన్నమాట.
Okay okay.